శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. Satyadev Astro Channel కి స్వాగతం. ఇది నా 94వ వీడియో. ఈ వీడియోలో 2025వ సంవత్సరంలో ధనుస్సు రాశి వాళ్ళకి సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం. ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ కూడా ధనుస్సు రాశి కిందకు వస్తారు. ఈ సంవత్సరం 2025వ సంవత్సరంలో ధనుస్సు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి దీర్ఘకాలికంగా సంచారం చేసేటువంటి గురు, శని, రాహు, కేతు ఈ 4 గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి సంవత్సర ఫలితాలు ఉంటాయి. ముందుగా గురువు యొక్క సంచారాన్ని చూసినట్లయితే 2025వ సంవత్సరంలో గురువు వృషభ, మిథున, కర్కాటక ఈ 3 రాశుల్లో సంచారం చేస్తున్నాడు. అంటే 3 రాశుల్లో సంచారం చేసినప్పుడు ఆ స్థానాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి. 3 రకాలుగా ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా గురువు జన్మరాశి నుంచి 2, 5, 7, 9, 11 ఈ స్థానాల్లో సంచారం చేసేటప్పుడు మాత్రమే శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ ఎలా ఉంటుందో చూసుకుందాం. ఈ సంవత్సరం 1-1-2025 నుంచి 14-5-2025 వరకు వృషభ రాశిలో 6వ ఇంట్లో సంచారం కాబట్టి ఈ సామాన్య ఫలితాలే ఉంటాయి. దాని తర్వాత 15-5-2025 నుంచి 17-10-2025 వరకు మిథున రాశిలో సప్తమ స్థానం 7వ ఇంట్లో సంచారం కాబట్టి శుభ ఫలితాలు ఉంటాయి. గురు సంచారం మిథున రాశిలో. మిథున రాశిలో గురువు సంచారం చేస్తూ తన సొంత రాశి అయినటువంటి ధనుసు రాశిని చూసుకుంటున్నాడు. కాబట్టి ఇది అత్యంత యోగదాయకమైనటువంటి సమయం మిథున రాశి సంచారం గురువు. సో కాబట్టి ఆ సమయంలో ఆ మిథున రాశి సంచారంలో ఒక 5 నెలలు ఉంటాడు కాబట్టి ఆ 5 నెలల కాలంలో కూడా అత్యంత శుభ ఫలితాలు ఇస్తాడు. శుభకార్యాలు జరిపించడం, వివాహం కాని వాళ్ళకి వివాహం కుదిరేట్లు చేయడం, వివాహం జరిపించడం, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఆ 5 నెలల కాలంలో జరుగుతుంటాయి. దాని తర్వాత కర్కాటక రాశిలో 18-10-2025 నుంచి 4-12-2025 వరకు 46 రోజులు సంచారం ఉంటుంది. ఆ సమయంలో సామాన్య ఫలితాలే ఉంటాయి అష్టమ స్థానం కాబట్టి. మళ్ళీ తిరిగి 4/12/2025 నుంచి 31/12/2025 వరకు 27 రోజులు మిథున రాశిలో సంచారం చేస్తాడు. అది మళ్ళీ శుభ ఫలితాలు ఉంటాయి. అఫ్కోర్స్ ఈ గురువు మిథున రాశిలో ఈ 2026 సంవత్సరం ఏప్రిల్, దాదాపుగా ఏప్రిల్ మే దాకా కంటిన్యూ అయ్యేదానికి అవకాశం ఉంది. ఆ డేట్స్ ఇప్పుడు ఇంకా మనకి పంచాంగం రాలేదు కాబట్టి మనం 2025 వరకే మనం చెప్పుకుంటున్నాం కాబట్టి 2025 వరకే మన ఫలితాలు చెప్పుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రకారంగా మన గురువు యొక్క సంచారం వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, మళ్ళీ తిరిగి మిథున రాశి సంచారంలో ఫలితాలు ఈ ప్రకారంగా ఉంటాయని చెప్పని ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు శని యొక్క సంచారాన్ని బట్టి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. శని సాధారణంగా జన్మరాశి నుంచి 3, 6, 11 స్థానాల్లో మాత్రమే శుభ ఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ 1/1/2025 నుంచి 28/3/2025 వరకు శని కుంభరాశిలో మూడో ఇంట్లో సంచారం. మూడో ఇంట్లో సంచారం కాబట్టి శుభ ఫలితాలు ఉంటాయి, అత్యంత శుభ ఫలితాలు. అంటే ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఏలినాటి శని తొలగిపోతుంది. తొలిపోయి ఈ కుంభరాశి సంచారం దాదాపు 2.5 ఇయర్స్ ఉంటుంది. ఈ 2.5 ఇయర్స్ కూడా కంప్లీట్ కావచ్చింది 28/3/2025 తోటి. కాబట్టి ఈ కుంభరాశి సంచారం మొత్తం మీద కూడా 2.5 ఇయర్స్ కూడాను ఈ ధనుసు రాశి వాళ్ళకి మూడో ఇంట్లో సంచారంలో అత్యంత శుభ ఫలితాలు ఇస్తాడు కుంభరాశి వాళ్ళకి, ఈ ధనుసు రాశి వాళ్ళకి. సో ఆటంకాలని తొలగిపోవటం, అన్నిట్లో సర్వత్రా విజయం, మానసిక ఆందోళనలు, గతంలో అనుభవించినటువంటి మానసిక ఆందోళనలు, మానసిక విచారం అవన్నీ కూడా తొలగిపోవడం, అట్లాంటి ఫలితాలు ఉంటాయి. అది 28/3/2025 తోటి పూర్తవుతుంది. అది దాని తర్వాత 29/3/2025 నుంచి 31/12/2025 వరకు మీనరాశిలో నాలుగో ఇంట సంచారం అర్ధాష్టమ శని ఫలితాలు ఇస్తాడు. ఇది కొంచెం సామాన్య ఫలితాలు, కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణం చెప్పాలి. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని అని చెప్పి 3 రకాలు ఉంటాయి కదా, దీంట్లో అర్ధాష్టమ శని. అర్ధాష్టమ శని సంచారంలో సామాన్య ఫలితాలు ఉంటాయి, కొంచెం వ్యతిరేక ఫలితాలు ఉంటాయని చెప్పాలి. కాబట్టి ఈ మీనరాశి సంచారంలో అర్ధాష్టమ శని సంచారం చేస్తున్నప్పుడు శనికి ఫలిత రెమెడీస్ కనుక చేసుకున్నట్లయితే కొంత మెరుగైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. శనికి తైలాభిషేకం చేసుకోవటం, నువ్వులు దానం ఇవ్వటం, శని స్తోత్రం చదువుకోవటం, శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో అర్చన చేయించుకోవటం, అక్కడ హనుమాన్ చాలీసా చదువుకోవటం, శనివారం రోజు అవకాశం ఉంటే ఆకు పూజ చేస్తారు శనిగ్రహానికి, ఆంజనేయ స్వామికి.
అది చేయించుకోవడం. అట్లాంటి కార్యక్రమాలు కనుక చేయించుకున్నట్టయితే ఈ అర్ధాష్టమ శని దోషం కూడా తొలగి మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. దీని తర్వాత రాహు యొక్క సంచారం వల్ల ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. 1-1-2025 నుంచి 18-5-2023 వరకు మీనరాశిలో నాలుగో ఇంట్లో సంచారం. ఇది కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే. ఇక్కడ సామాన్య ఫలితాలే ఉంటాయి. దాని తర్వాత 19-5-2025 నుంచి 31-12-2025 వరకు మూడో ఇంట్లో సంచారం శుభ ఫలితాలు ఉంటాయి. ఇది చూసారా, శని రాహుల యొక్క సంచారాలు రివర్స్లో ఉన్నాయి. శని మూడో ఇంట్లో ఉంటే నాలుగో ఇంట్లో రాహు, శని నాలుగో ఇంట్లో ఉంటే మూడో ఇంట్లో రాహు. ఈ విధంగా ఫలితాలు వీళ్ళిద్దరి యొక్క ఎక్స్చేంజ్ అనమాట. ఒకళ్ళు శుభ ఫలితాలు ఇస్తారు, ఒకళ్ళు అశుభ ఫలితాలు ఇస్తారు. ఇది మంచిదే ఇట్లా ఉంటాం కూడా. ఏ నాలుగు గ్రహాల్లో ఏ ఒక్క గ్రహం శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉన్నా కూడా కొంతవరకు మనిషి నిలబడేదానికి అవకాశం ఉంటుంది. నాలుగు గ్రహాలు పనిచేయకపోతే గోచారరీత్యా ఆ రాశి వాళ్ళకి ఆ సంవత్సరం కొంత వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ ఇట్లా ఉండటం కూడా మంచిదే, యావరేజ్ అవుతుంది. సో కాబట్టి 19-5-2025 నుంచి 31-12-2025 వరకు శుభ ఫలితాలు ఉంటాయి. అయితే 1-1-2025 నుంచి 18-5-2025 వరకు సామాన్య ఫలితాలు, ఒక 5 నెలల కాలం పాటు, 4.5 నెలల కాలం పాటు. సో ఆ సమయంలో రాహుకి పరిహారాలు తీసుకోవాలి, రెమెడీస్ తీసుకోవాలి. అంటే ఏంటి, ఈ మినుములు నానబెట్టిన మినుములు ఆహారంగా ఆవుకు తినిపించడం, లేకపోతే మినప్పొట్టు తినిపించడం. తర్వాత రాహు యొక్క అధిష్టాన దేవత దుర్గాదేవి, దుర్గాదేవి ఆరాధన శుక్రవారం రోజు అర్చన చేయించుకోవడం, లేకపోతే విజయవాడ కనకదుర్గ ఆలయం అప్పుడప్పుడు శుక్రవారం రోజు దర్శనం చేయించుకోవడం. ఈ ప్రకారంగా కార్యక్రమాలు చేసినట్లయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఈ రాహుగ్రహ స్తోత్రం చదువుకోవడం మంచిది. తర్వాత కేతు యొక్క ఫలితాలు ఇప్పుడు ఎట్లా ఉంటాయో చూసుకుందాం. 1-1-2025 నుంచి 18-5-2025 వరకు కన్యారాశిలో 10వ ఇంట్లో సామాన్య ఫలితాలు ఇస్తాడు. తర్వాత 19-5-2025 నుంచి 31-12-2025 వరకు సింహరాశిలో 9వ ఇంట్లో సామాన్య ఫలితాలు ఉంటాయి. అంటే సంవత్సరం మొత్తం మీద కూడా సామాన్య ఫలితాలే ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. 1-1-2025 నుంచి ఈ 18-5-2025 వరకు అని చెప్పుకున్నాం. 14-5-2025 వరకు గురువు యొక్క దృష్టి కన్యా రాశిలో ఉన్నటువంటి కేతుపై ఉంటుంది కాబట్టి అది అనుకున్నంత సామాన్య ఫలితాలు కాబట్టి కొంత మెరుగైన ఫలితాలు, మంచి ఫలితాలు వచ్చేదానికి అవకాశం ఉంది. సరే, ఏమైనప్పటికీ దాని తర్వాత సింహరాశిలో 9వ ఇంట్లో సంచారంలో సామాన్య ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ కేతుకి రెమెడీస్ తీసుకోవడం మంచిది. కేతుకి రెమెడీస్ అంటే ఆవుకి నానబెట్టినటువంటి ఉలవలు ఆహారంగా ఇవ్వటం మంగళవారం రోజు, తర్వాత కేతు యొక్క స్తోత్రాన్ని చదువుకోవటం, తర్వాత వినాయకుడి ఆలయ దర్శనం బుధవారం రోజు చేసి అక్కడ అర్చన చేయించుకోవడం. అవకాశాన్ని బట్టి తిరుపతి దగ్గర కాణిపాకం దేవాలయం ఉంది, విఘ్నేశ్వరుడు యొక్క ఆలయం, ప్రత్యేక దేవాలయం, అక్కడ దర్శించుకోవడం. ఇట్లాంటి కార్యక్రమాలు కనుక చేసుకున్నట్టయితే మెరుగైన ఫలితాలు పొందేదానికి అవకాశం. ఈ ప్రకారంగా ఈ 2025 సంవత్సరంలో ధనుసు రాశి వాళ్ళకి గురు, శని, రాహు, కేతు ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల ఫలితాలు ఈ ప్రకారంగా ఉంటాయి. ఈ వీడియో మీ అందరూ కూడా చూసి మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్టు నాకు మరింత ఉత్సాహాన్ని కలిగించి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు అవకాశాన్ని కల్పిస్తుంది. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.